అందరికీ నమస్కారం ఏ ఏరుడు సంబంధంతో తల్లిదండ్రులకు పిల్లలు సంతానంగా జన్మిస్తారు తమ సంతానం వల్ల తమకే ఎందుకు కష్టాలు వస్తాయి అనేది ఈ వీడియోలో చూసేద్దాం పూర్వం ఒక ఊరిలో ఒక వ్యక్తి తన భార్యతో కలిసి సంతోషంగా జీవనం గడుపుతూ ఉన్నాడు అతను సద్బ్రాహ్మణ వంశంలో జన్మించిన ఏ పూజలు ఏ హోమాలు చేయడం వచ్చేవి కావు తనకు వచ్చిన ఏదో ఒక పనిని చేసుకుంటూ దానివల్ల వచ్చిన సంపాదనతో జీవితాన్ని గడిపేస్తూ ఉన్నాడు ఇలా చాలా కాలం గడుస్తూ ఉండగా అతని భార్య గర్భం దాల్చింది ఇప్పుడు తనకు సంతానం కలగపోతుందని కాబట్టి ఇంకా ధనం ఎక్కువగా సంపాదించాలి అని అనుకొని పని కోసం పక్క ఊరికి వెళ్తాడు అలా తన పనిని ముగించుకొని తిరిగి వస్తూ ఉండగా ఊరు బయట ఒక అందమైన ఆశ్రమం కనబడింది వెంటనే అక్కడికి చేరుకొని అక్కడ విద్యాభ్యాసం చేస్తున్న శిష్యులను చూసి తను కూడా ఏదైనా నేర్చుకోవాలని అనుకున్నాడు వెంటనే ఆ గురువుగారి దగ్గరికి వెళ్ళి తనకు కూడా మంత్రోపదేశం చేసి జ్ఞానాన్ని ప్రసాదించమని కోరుకున్నాడు ఆ గురువు కూడా మామూలు వ్యక్తి కాదు గొప్ప తపశక్తి సంపన్నుడు త్రికాల వేది అప్పుడు ఆ గురువు గారు నాయన నేను నీకు మంత్రోపదేశం చేస్తాను కానీ నువ్వు నేను చెప్పినట్టుగానే చేయాలి మాట తప్పకూడదు అని అంటాడు ఆ గురువు అప్పుడు ఆ వ్యక్తి చెప్పండి గురువుగారు మాట తప్పను మీరు చెప్పినట్టుగానే వింటాను అని అంటాడు నాయన నీకు కొన్ని రోజులలో ఒక పుత్రుడు జన్మించబోతున్నాడు నీకు అలా పుత్రుడు జన్మించగానే పుత్రుడిని తెచ్చి నాకు ఇవ్వాలి అప్పుడు ఆ వ్యక్తి ఆశ్చర్యపోయిన గురువుగారు ఆజ్ఞ కాబట్టి సరే గురువుగారు అని చెప్పి అక్కడ నుంచి వెళ్ళిపోయాడు అలా ఇంటికి వెళ్ళి జరిగినదంతా తన భార్యకు చెప్పాడు భార్య మొదటగా తన పుత్రుడు దూరం అవుతాడు అని బాధపడిన గురువుగారి దగ్గర తన పుత్రుడు పెరిగితే చాలా గొప్పవాడు అవుతాడని భావించి గురువుగారికి తన పుత్రుడిని ఇవ్వడానికి ఒప్పుకుంది కాలం గడిచింది ఒక రోజున ఆమె ఒక అందమైన మగబిడ్డకు జన్మనిచ్చింది ఆ తర్వాత గురువు గారికి ఇచ్చిన మాట ప్రకారం ఆ బాబును తీసుకొని ఇద్దరు గురువు వద్దకు చేరుకొని తమ పుత్రుణ్ణి గురువుగారి దగ్గరకు అప్పచెప్పుతారు ఆ గురువు ఆ తల్లిదండ్రులు ఇద్దరూ చూస్తూ ఉండగానే ఆశ్రమం పక్కనే ఒక చిన్న గుయ్యి తీసి ఆ చిన్నబాబును అందులో పాతి పెట్టేస్తాడు అది చూసిన తల్లిదండ్రులకు చాలా బాధ కలిగింది ఏంటి గురువుగారు ఎలా చేశారు మాకు ఎన్నో రోజులకు సంతానం కలిగితే మా కళ్ళ ముందే మా పుత్రుణ్ణి పాతి పెట్టారు అంటూ బోరుని ఏడ్చి ఇక ఏం చేస్తాం ఆ పుత్రుడు మనకు రాసి పెట్టలేడు అని అనుకుని ఆశ్రమం నుండి బయలుదేరుతూ ఉన్నారు నాయన నీకు మళ్ళీ కొన్ని రోజులలో ఇంకో పుత్రుడు జన్మిస్తాడు అప్పుడు భయపడకుండా తెచ్చి నా వద్దకు అప్ప చెప్పు అని ఆ గురువు అంటాడు అలా తల్లిదండ్రులు ఇద్దరూ ఇంటికి చేరుకున్నాక పుత్రుని గురించి ఆలోచిస్తూ కొన్ని రోజులు బాధపడ్డారు అలా తల్లిదండ్రులు ఇద్దరు ఇంటికి చేరుకున్నాక పుత్రుని గురించి ఆలోచిస్తూ కొన్ని రోజులు బాధపడ్డారు కాలం గడిచిపోయింది గురువుగారు చెప్పినట్టే మళ్ళీ ఆమె గర్భం దాల్చింది రోజున మళ్ళీ పుత్రుడే జన్మించాడు కానీ ఈసారి గురుగారికి తన పుత్రుడిని ఇవ్వడానికి ఇద్దరూ కూడా భయపడుతున్నారు అప్పుడు ఆ భర్త తన భార్యతో ఇలా అంటున్నాడు చూడు గురువుగారు ఏది చేసినా ఊరికే చేయరు అందులో ఏదో ఒక మర్మం ఉంటుంది అయినా మొదటి పెద్దని పూడ్చిపెట్టారు ఇప్పుడు అలా చేయరు నువ్వు ఏమీ భయపడకు అని అంటాడు ఎలాగో తన భార్యకు నచ్చి చెప్పి పుట్టిన పుత్రుణ్ణి తీసుకువెళ్ళి గురువు దగ్గరకు వెళ్ళారు అప్పుడు ఆ గురువు వారి వద్ద నుండి ఆ బిడ్డను తీసుకొని ఆ బిడ్డని తదేకంగా చూసి వెంటనే మరొక గుయ్యి తవ్వించి అందులో ఆ పుత్రుణ్ణి పూడ్చిపెట్టాడు ఈసారి తల్లిదండ్రులకు చాలా కోపం వచ్చింది కానీ ఏమైనా అంటే గురువు ఎక్కడ శక్తిస్తాడో అని అతనిని ఏమీ అనకుండా మిక్కిలి దుఃఖంతో అక్కడ నుండి బయలుదేరారు అప్పుడు ఆ గురువు గారు నాయనా నీకు కొన్ని రోజులలో వేరొక పుత్రుడు జన్మిస్తాడు అతడిని కూడా ఇక్కడికి తీసుకురా అని అంటాడు ఇక ఆ తల్లిదండ్రులు కోపంతో ఏమీ మాట్లాడకుండా అక్కడ నుండి ఇంటికి చేరుకున్నారు అప్పుడు ఆ తల్లిదండ్రులు ఆ గురువుగారు చెప్పినట్టే మనకు కొన్ని రోజులలో ఒక పుత్రుడు జన్మిస్తాడు కానీ ఈసారి మాత్రం మన పుత్రుణ్ణి గురువు వద్దకు తీసుకువెళ్ళకూడదు అసలు మనకి పుత్రుడు జన్మించినట్టుగా గురువు గారికి తెలియకూడదు అని అనుకున్నారు కాలం గడుస్తూ ఉంది ఆమె మళ్ళీ గర్భం దాల్చింది ఆ గురువుగారు చెప్పినట్టే మళ్ళీ పుత్రుడే జన్మించాడు తల్లిదండ్రులు ఇద్దరు చాలా సంతోషించారు ఎట్టి పరిస్థితుల్లో తమ పుత్రుడు గురువు గారికి ఇవ్వకూడదని చాలా జాగ్రత్తగా చూసుకుంటున్నారు కానీ ఆ మరుసటి రోజు ఉదయాన్నే గురువు తమ ఇంటి ముందుకు వచ్చి నాయన ఇచ్చిన మాటను మర్చిపోయావా బిడ్డ పుట్టిన వెంటనే నా వద్దకు ఎందుకు తీసుకురాలేదు అంటూ అడుగుతాడు అప్పుడు ఆ వ్యక్తి గురువుగారి పాదాలకు నమస్కరించి గురువు గారు నన్ను క్షమించండి మేము ఇద్దరు పుత్రులను పోగొట్టుకొని చాలా దుఃఖిస్తున్నాము ఇక ఈ పుత్రుణ్ణి కూడా మా నుండి దూరం చేస్తారు అనే భయంతోనే మీకు చెప్పలేదు అని వారు అంటారు నాయనా నేను ఏమి చేసినా మీకు మంచి జరగాలనే చేస్తాను మీరు నన్ను తప్పుగా అర్థం చేసుకున్నారు ఇప్పుడు ఆ బాబుని తీసుకొని నా వెంట రండి నేను ఎందుకు అలా చేశానో మీకు తెలుస్తుంది అని ఆ గురువు అంటాడు అప్పుడు ఆ తల్లిదండ్రులు భయపడుతూనే గురువుగారి వెంట తమ పుత్రుణ్ణి తీసుకొని గురువుగారి వెంట బయలుదేరారు గురువుగారు నేరుగా ఇంతకు ముందు తమ పుత్రులను ఆతిపెట్టిన ప్రదేశానికి తీసుకువెళ్తారు వారికి మళ్ళీ భయం వేస్తుంది మళ్ళీ గురువు గారు ఈ పుత్రుల్ని కూడా పాతి పాతిపడతాడు అని భయపడుతున్నారు అప్పుడు ఆ గురువు నాయనా భయపడకు అని చెప్పి ఆ పుత్రుణ్ణి తీసుకొని ముందే ఇద్దరు పుత్రులు పెట్టిన మధ్యలో ఒక తెల్లని బట్టపరిచి అందులో ఆ పుత్రుడిని పడుకోబెట్టి ఆ తల్లిదండ్రులతో నిశ్శబ్దంగా వినండి మీకు కొన్ని శబ్దాలు వినబడతాయి అని గురువు చెప్పాడు అప్పుడు తల్లిదండ్రులు ఇద్దరు వాటిపైనే దృష్టి ఉంచి వింటున్నారు అప్పుడు వారికి మొదటి పుత్రుణ్ణి గోతులో నుంచి రెండవ పూడ్చిన పుత్రుడితో ఏదో మాట్లాడుతున్నట్టుగా వినిపించింది మొదటి పుత్రుడు రెండవ పుత్రునితో ఎలా అంటున్నాడు వరే వీడికి ఎందుకురా నువ్వు పుత్రునిగా జన్మించావు అని అడుగుతాడు అప్పుడు రెండవ పుత్రుడు వీడు నా పూర్వజన్మలో నా స్నేహితుడు నా వెంటే ఉండి నన్ను మోసం చేసి నా ధనాన్ని అంతా కాజేశాడు అందువల్ల ఒక పిచ్చివాణిలాగా మారి మరణించాను ఆ కోపంతోనే ఈ జన్మలో వీడికి పుత్రునిగా జన్మించి వీడికి అష్ట కష్టాలు పెట్టి వీడిని కూడా ఒక పిచ్చివాడిలా మారుద్దాం అని అనుకున్నాను కానీ మధ్యలోనే ఈ గురువు వచ్చి పాపకర్మల నుండి వీడిని విముక్తుడిని చేశాడు అలా వీడు తప్పించుకున్నాడు మరి నువ్వెందుకు వీడికి మొదటి పుత్రుడుగా జన్మించావు అని అంటాడు అప్పుడు మొదటివాడు వీడి పూర్వజన్మలో నన్ను మోసం చేసి నానా బాధలు పెట్టి హింసలకు గురి చేసి నన్ను నా కుటుంబం నుంచి దూరం చేశాడు ఆ పదతోనే నేను ఈ జన్మలో వీడికి పుత్రునిగా జన్మించి వీరిద్దరిని విడతేద్దాము అని అనుకున్నాను కానీ మధ్యలో ఈ గురువు వచ్చి తాను తీసుకొని వీరు అనుభవించాల్సిన పాపకర్మల ఫలితాన్ని తప్పించాడు అలాగే మనల్ని కూడా చేయకుండా ఆపేశారు దీనివల్ల మనకు తరువాత జన్మలో కష్టాలు పడే అవసరం ఉండదు అని అనుకుంటారు అప్పుడు మొదటివాడు రెండవ వాడు కలిసి మూడవ వాడిని ఇలా అడుగుతున్నారు వరే నువ్వు ఎందుకురా వీడికి పుత్రుడిగా జన్మించావు వీళ్ళ కడుపున పుట్టావు అని అడుగుతారు అప్పుడు ఆ మూడవ బిడ్డ పూర్వ జన్మలో నన్ను నా నా బంధువులు అందరూ కూడా నన్ను వదిలేశారు అలా వారు వదిలేసినప్పుడు వీళ్ళే నన్ను చేరదీశారు అలా చివరి వరకు నన్ను ఆనందంగా చూసుకున్నారు అందువల్ల ఈ జన్మలో వీరికి పుత్రునిగా జన్మించి వీరిని కంటికి రెప్పలా చివరి వరకు ప్రేమతో చూసుకోవాలి అని వీరికే పుత్రునిగా జన్మించాను మీరు వాళ్ళని పీడించడానికే పుత్రునిగా పుట్టారు కాబట్టే గురువుగారు మిమ్మల్ని గొయ్యి తీసి పాతి పెట్టారు కానీ నేను వారిని సుఖపెడతాము అని అనుకున్నాను కాబట్టి నన్ను చంపకుండా గురువుగారు వదిలేశారు అని ఆ మూడవ బిడ్డ వారికి సమాధానం చెప్పాడు ఇదంతా వింటున్న తల్లిదండ్రులు ఎంతో బాధపడి గురువుగారి పాదాలపై పడి క్షమించమని వేడుకున్నారు ఆ తర్వాత గురువుగారు నాయనా మన పూర్వజన్మల చేసిన పాపకర్మల వలన మనము ఎవరికైనా రుణపడి ఉంటే వారే మనకు బిడ్డలుగా పుట్టి ఆ పాపపుణ్యాలను అనుభవించేలా చేస్తారు అందువలనే కొందరు తమ సంతానం వలన అష్ట కష్టాలను అనుభవిస్తారు అని ఆ గురువు చెప్పాడు ఆ తర్వాత ఆ పుత్రుణ్ణి తీసుకొని అక్కడి నుంచి వారు ఆనందంగా వెళ్ళిపోయారు చూసారు కదా మనకు కలిగే సంతానం పూర్వజన్మలో మనం చేసే పాపపుణ్య కర్మల వలన మనం ఎవరికైనా రుణపడి ఉంటే ఖచ్చితంగా వారే మనకి సంతానంగా జన్మించి పుణ్యకర్మ అయితే సుఖాలను పాపకర్మలు చేసి ఉంటే ఆ సంతానం వలన చాలా దుఃఖాలను కలిగిస్తారు చూశారు కదా మీకు కనుక ఈ వీడియో వస్తే జై శ్రీరామ్ అని చిన్న కామెంట్ చేయండి ఇలాంటి మరిన్ని మంచి వీడియోస్ కోసం ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి పక్కనే ఉండే బెల్ ను ప్రెస్ చేయండి మా వీడియోను లైక్ చేయండి